కెనాల్స్ వచ్చినాయి. సో అక్కడ ఎక్కడైతే ఇబ్బంది ఉన్నదో అవి వాళ్ళకి చెప్తే వాళ్ళు కన్సర్వ్ చేసి వాళ్ళు అలైన్మెంట్ చేసినారు, చేసి ఫైనల్ చేసినారు. ఎక్కడ ఏమి గొడవలు లేవు, ఎక్కడ కూడా రైతులు ఇబ్బంది పడలేదు, ఎక్కడ కూడా పాపం సామాన్య పేద ప్రజలు కూడా regional ring road northern part విషయంలో ఎక్కడ కూడా హడావుడి జరగలేదు, గొడవలు జరగలేవు. ఇప్పుడు వాళ్ళ ల్యాండ్ అక్వైర్ స్టార్ట్ అయిపోయింది, భూసేకరణ ప్రక్రియ స్టార్ట్ అయింది. అది దాదాపు నేను అనుకుంటా 30-40% 50% పూర్తి కూడా అయినట్టున్నది. సో అది ఓకే. అయితే అప్పుడు మనం ఇచ్చినప్పుడు రెండు ఇచ్చినాం, నార్థన్ రీజనల్ రింగ్ రోడ్కి ఇచ్చినాము, సౌత్ రీజనల్ రింగ్ రోడ్ కూడా ఇచ్చినాం. దక్షిణ భాగానికి కూడా అప్పుడే ప్రపోజల్ ఇచ్చినాం. సో వాళ్ళు ఏమన్నారంటే ఫస్ట్ అయితే నార్త్ టేకప్ చేస్తామని చెప్పి చేసినారు. ఇప్పుడు సౌత్ కూడా టేకప్ చేయమని అడిగినాం మేము. అడిగితే సరే చేద్దాము, ఇది భారత్ మాలలో పెట్టాలన్నా దేంట్లో పెట్టాలన్నా చూస్తున్నామని అన్నారు. సౌత్లో కూడా వాళ్ళు అలైన్మెంట్ ప్రపోజల్ ఇచ్చినారు. ఇస్తే మన గ్రీవెన్సెస్ అడిగినారు. అడిగితే అప్పుడు మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు శివన్నగూడెం దగ్గర కూడా ఒక రిజర్వాయర్ వస్తే అక్కడ శివన్నగూడెం రిజర్వాయర్ ఉందండి, అది కొద్దిగా తప్పియండి అని చెప్పినాం. అది వాళ్ళు తప్పించుకొని దాన్ని కూడా వాళ్ళు ఫైనల్ చేసినారు. మొత్తం అలైన్మెంటు మొత్తం కూడా ఫైనల్ అయిపోయి ఇప్పుడు ఫైల్ అక్కడ ఉంది, అబౌట్ టు రిలీజ్. అంటే అది భారత్మాలలో పెడదామా ఇంకా దేంట్లో పెడదామని ఆలోచిస్తున్నారట. ఈ సందర్భంలో ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి 9 నెలలు అయింది. వాళ్ళకి తెలుసు దక్షిణ భాగం అక్కడ ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర ఉంది, ఫైల్ ఉంది శాంక్షన్ కోసం అని తెలుసు. తెలుసుండి వాళ్ళు ఏం చేసినారు ఈ 9 నెలల కాలంలో వాళ్ళు సర్వే చేసుకున్నారు. ఇప్పుడు ఈ ప్రపోజ్డ్ అలైన్మెంట్ ఏదైతే National Highway Authority of India ఖరారు చేసిందో దక్షిణ రీజనల్ రింగ్ రోడ్ది, దాంతో మనకేమైనా లాభం జరుగుతున్నదా, మన స్వలాభాలు ఏమైనా జరుగుతున్నాయా, సొంత లాభాలు ఏమైనా జరుగుతున్నాయా చూసుకున్నారు. చూసుకొని పెద్ద ఎక్కువ జరగట్లేదేమో బహుశా. జరగకపోతే మరి మన భూములు ఎక్కడ ఉన్నాయని చూసుకున్నారు. మళ్ళీ వాళ్ళ భూములు ఎక్కడెక్కడ ఉన్నాయో చూసుకొని వాళ్ళ భూముల దానిక ఈ రింగ్ రోడ్ను మార్చుకోవాలని దానికోసం అనేక మంది పేదల యొక్క భూముల్ని చీల్చి వాళ్ళ భూములు ఎక్కడ ఉంటే అక్కడికి తీసుకొని పోతున్నారు. ఇవాళ రీజనల్ రింగ్ రోడ్ అలైన్మెంట్ మార్పు చేస్తున్నారు. ఆ ప్రయత్నం ఇవాళ ఈ ప్రభుత్వం చేస్తూ ఉన్నది. అలైన్మెంట్ మార్పు దాని మీద కూడా వాళ్ళు ఏదో ప్లాన్ రిలీజ్ చేసినారు మొన్న ఈ మధ్య కాలంలో. అయితే దీంట్లో జరిగింది ఏంటంటే దీంట్లో ఇప్పుడు వాళ్ళు ఖర్చు ఎంత అవుతుంది? ఇప్పుడు నార్థన్ పార్ట్కేమో 4,000 కోట్లు భూసేకరణకి, 8 నుంచి 9,000 కోట్లు రోడ్ వేయటానికి, అది ఓకే అయిపోయింది. ఆ 4,000 కోట్ల భూసేకరణలో సగం మన స్టేట్ గవర్నమెంట్ పెడతా అన్నది. ఇంకా అప్పుడు కేసీఆర్ గారు మాట ఇచ్చినారు, అది కావాలి, వాళ్ళకు ఆఫర్ ఇచ్చినారు, మీరు టేకప్ చేయండి, అవసరం వస్తే మేము ఒక సగం డబ్బులు మేము ఇస్తాము ల్యాండ్ ఎక్వియేషన్ కొని, ఎందుకంటే మనకు ఎకనామిక్ జోన్ కావాలి, ఇది 60 కిలోమీటర్స్ రేడియస్ సిటీకి మొత్తం కూడా డెవలప్ అవుతుంది అన్న ఉద్దేశంతో ఆఫర్ ఇచ్చినారు, వాళ్ళు ఒప్పుకున్నారు. ఈ సదరన్ పార్ట్లో కూడా భూసేకరణ ఇది ఒక అది నార్దర్న్ పార్ట్ 150 కిలోమీటర్లు రఫ్లీ, సదరన్ పార్ట్ 180 కిలోమీటర్లు సుమారు. దీని భూసేకరణకేమో 5,000 కోట్లు, రోడ్డు వేయటానికి 10,000 కోట్లు. అంటే ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఒప్పుకున్నది ఏంటంటే 15,000 కోట్ల భూసేకరణ ప్లస్ రోడ్డు, దాంట్లో 2.5 వేల కోట్లు మనం ఇస్తే సరిపోయి ల్యాండ్ అక్వియేషన్లో సగం. అంటే ల్యాండ్ అక్వియేషన్లో 2.5 వేల కోట్లు, రోడ్డు వేయటానికి 10,000 కోట్లు, రీజనల్ రింగ్ రోడ్ వేయటానికి దక్షిణ భాగంకే అంటే 12,500 కోట్ల రూపాయలు National Highway Authority of India ఇస్తుంది, సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది. ఇప్పుడు regional ring road government take up చేస్తే, ఇది వాళ్ళు ఇచ్చిన అలైన్మెంట్ ప్రకారం టేకప్ చేస్తే 12,500 కోట్లు ఈ రాష్ట్రానికి సాయం అందుతుంది. కానీ ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు, ఈ రీజనల్ రింగ్ రోడ్ అలైన్మెంట్ ఏదైతే ఆల్రెడీ ఫైనల్ అయిందో దానివల్ల మాకే లాభం జరగట్లేదు, మన భూములు ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడికి తీసుకొని పోదామన్న ప్రయత్నం వీళ్ళు చేస్తూ ఉన్నారు. వీళ్ళు ఆల్రెడీ ఒక అలైన్మెంట్ ఇచ్చుకున్నారు, ఇప్పుడు మళ్ళా చేంజ్ అలైన్మెంట్ అని చెప్పినారు. దీంట్లో ఒక 3-4 దగ్గరనే నేను ఎట్లా చేంజ్ అయిందన్న విషయం మీ ద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు తెలియజెప్పదలుచుకున్నా. ఇప్పుడు ఈ alignment already National Highway Authority of India and state government concern తోటి ఫైనల్ అయిన వాళ్ళు ఫైనల్ చేసిన అలైన్మెంట్ ఇది, ఫస్ట్ చేసిన అలైన్మెంట్ ఇది. దీంట్లో ఈ దక్షిణ భాగంలో అమన్గల్ కంటే మొదలే టువార్డ్స్ హైదరాబాద్లో సాగర్ రోడ్ కట్ చేస్తుంది, సారీ శ్రీశైలం రోడ్ కట్ చేస్తుంది. అట్లనే ఇక్కడ వచ్చి వికారాబాద్ రోడ్ వచ్చి చేవెళ్ళ రోడ్ వచ్చి చేవెళ్ళ దగ్గర కట్ చేస్తుంది పాత అలైన్మెంట్ ప్రకారం. వీళ్ళు ఏం చేసినారు ఇప్పుడు, ఇగో దీంట్లో ఈ నార్థన్ పార్ట్ ఇక దీని మీద ఇష్యూ లేదు, అయిపోయింది. ఇప్పుడు ఇది కిందది సదరన్ పార్ట్. ఈ సదరన్ పార్ట్లో లైట్ బ్లూ కలర్ ఉన్నదేమో National Highway Authority of India వాళ్ళు, సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఫైనల్ చేసిన అలైన్మెంట్ లైట్ బ్లూ ఇదంతా.
ఇప్పుడు ఈ ప్రభుత్వం మార్చాలనుకుంటున్నది ఇగో ఈ లైట్ బ్లూ నుంచి ఇగో ఇక్కడ డార్క్ బ్లూ వచ్చింది కదా, ఇగో ఈ ప్లేస్లో మార్చాలనుకుంటున్నది. ఇక అట్లనే ఇక్కడ ఈ ప్లేస్లో మార్చాలనుకుంటున్నది. ఎక్కడెక్కడ మార్చాలనుకుంటున్నది ఇది? యాక్చువల్ ఇంతకుముందు ఎక్కడ ఉండే ఈ సాగర్ రోడ్లో, ఇగో ఇది సాగర్ రోడ్, ఈ సాగర్ రోడ్లో ఇగో లైట్ బ్లూ కలర్ ఇది. ఇక్కడ కట్ చేసే ప్లేస్ ఏంటంటే సాగర్ రోడ్లో ఇది మాల్ పక్కన గొల్లపల్లి అనే గ్రామం దగ్గర కట్ చేస్తుంది. ఇది పాత ఆల్రెడీ కన్ఫర్మ్ అయిన అలైన్మెంట్ ప్రకారం గొల్లపల్లి దగ్గర కట్ చేస్తుంది. ఇప్పుడు ఒక 2 కిలోమీటర్లు జరిపినారు ఇక్కడ ఈ రోడ్డు మీద. 2 కిలోమీటర్లు జరిపి దీన్ని కర్మపల్లి అనే విలేజ్ దగ్గర కట్ చేస్తున్నారు. ఇదొక చేంజ్ ఇప్పుడు వీళ్ళు చేసినారు సాగర్ రోడ్ పైన. అట్లనే శ్రీశైలం రోడ్ పైన, ఈ శ్రీశైలం రోడ్ పైన మొదలేమో కాటన్ మిల్ ఉంటుంది అమన్గల్ దగ్గర, కాటన్ మిల్ దగ్గర మొదలు ఇది ఇక్కడ పాస్ అయ్యేది ఈ శ్రీశైలం రోడ్లో. ఇప్పుడు అది దాదాపు 3 నుంచి 4 కిలోమీటర్లు దూరం జరిపి అమన్గల్ను కూడా దాటేసి ఇప్పుడు దూరం జరిపినారు. మేడిగడ్డ తాండే అనే ప్లేస్ నుంచి ఇప్పుడు పోతున్నది. ఎందుకు పోతున్నది ఇది? ఎందుకు మార్క్ చేసినారు, చేంజ్ చేసినారు అని ప్రజలు కావచ్చు, మీడియా కావచ్చు అడిగితే వాళ్ళు చెప్పిన కారణం ఏంటంటే, ఫ్యూచర్ సిటీ ఫోర్త్ సిటీ అని పెడుతున్నాం, ఆ ఫోర్త్ సిటీ సౌలభ్యం కోసం దానికి దగ్గరలో ఉండాలని అలైన్మెంట్ మారుస్తున్నాం అన్నమాట మాట్లాడినారు. అయితే ఇక్కడ విచిత్రం ఏంటంటే, ఇగో ఇది ఫోర్త్ సిటీ, ఈ స్కెచ్ తోటి గీసింది, ఇగో ఇక్కడ ఉంది ఫోర్త్ సిటీ. ఇది ఎక్కడెక్కడ ఉంటుంది? హైదరాబాద్ సైడ్ ఏమో లేమూరు, అట్లనే యాచారం, ఆ పైన భాగం బౌండరీ ఫోర్త్ సిటీది. ఇక్కడేమో కొత్తూరు, కడ్తాలు, ఇక్కడ ఈ కడ్తాల్ ఇదంతానేమో ఫోర్త్ సిటీ. ఇప్పుడు ఫస్ట్ సాగర్ రోడ్లో ఇక్కడ కట్ చేసినప్పుడు ఈ ఫోర్త్ సిటీకి పాత అలైన్మెంట్కి మధ్యలో దూరం 10 కిలోమీటర్లు.